ఎంతకాలం ఏడుస్తావు? ఏడవడం తప్పండి, దేవుని వాక్య విరుద్ధం అంటారు చాలామంది. దేవుడు ఎందుకు ఏడుస్తున్నావు అనలే, ఎంతకాలం ఏడుస్తావు అన్నాడు. అర్థమైందండి డిఫరెన్స్? నువ్వు ఏడిస్తే తప్పలేదు, ఏడ్చుకో. మీరు సరే మంచిగా ఉంది ఇదేదో అని. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు కొన్ని టైం పీరియడ్ పెట్టాడు, వ్యాలిడిటీ పీరియడ్ పెట్టాడు. ఆ వ్యాలిడిటీ పీరియడ్ వరకు నువ్వు ఏడుస్తే ఆ కన్నీరుకి వాల్యూ ఉంది. ఆ వ్యాలిడిటీ పీరియడ్ తర్వాత నువ్వు ఏడుస్తే దాని తర్వాత కార్చిన ప్రతి కన్నీరు డైరెక్ట్గా డస్ట్బిన్కే పోతుంది. ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు ప్రతిదానికి ఏముందట? సమయం కలదు. సో ఏడ్చేదానికి కూడా ఏముందండి? సమయం ఉంది. ఒక టైం పీరియడ్ దాకా ఏడువు, అది వినడానికి బాగుంటుంది, నీ మీద జాలి పడ్డానికి బాగుంటుంది. కానీ దాన్ని శృతి మించి ఏడ్చావనుకో, ట్యాబ్లెట్ అండి, ఎక్స్పైరీ డేట్ దాకా నువ్వు వేస్తే నీకేమవుతుంది? హీలింగ్ వస్తుంది. ఎక్స్పైరీ డేట్ తర్వాత అదే ట్యాబ్లెట్ వేసుకుంటా అంటే దేనికి పనికి రాదు. ఆఫ్టర్ ఆల్ ట్యాబ్లెట్కే ఎక్స్పైరీ డేట్ ఉంటే నీ కన్నీరుకి ఎక్స్పైరీ డేట్ ఉండదా? ఎన్ని రోజులు ఏడుస్తావు? ఒక టైం వరకు ఏడు, బాగానే ఉంది. ప్రభు అన్నాడు, ఎంత కాలము దుఃఖింతు, ఏడు దుఃఖపడు సమూయేలు, పర్లేదు, I can understand, నీ బాధ నాకు అర్థమైంది. యేసుప్రభు ఏమైనాడండి? వ్యసనాక్రాంతుడుగా గాయపరచబడ్డాడు. He knows what is pain. But ప్రశ్న ఏంటంటే ఎంత కాలం ఏడుస్తావు? ఆ కాలం దేవుడు నిర్దేశించి లే బయలుదేరి ఏడో మానే అంటే నువ్వు బయలుదేరి ఆ మాట విధేయత చూపిస్తే నీకేమవుతుంది? ఆశీర్వాదం వస్తుంది.